హ్రీంకారాసనగర్భితానలసికాం సౌహ క్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణీం. ఓం శ్రీ బెజవాడ కనకదుర్గాదేవ్యై నమః. శ్రీ దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. మనకి కుజగ్రహానికి చాలా ఇంపార్టెన్స్ ఉంది. ఆ కుజగ్రహము కనుక మన జాతకంలో బలమైనటువంటి స్థానాల్లో కనుక ఉన్నట్లయితే బ్రహ్మాండంగా మనం భూమండలాన్ని పరిపాలించవచ్చు. అలాగే అప్పుల బాధ లేకుండా జీవించవచ్చు. ఒక మిలిటరీ కమాండర్, మార్షల్, అలా బ్రిగేడర్ ఇట్లాంటి పోస్టులు పొందొచ్చు. అలాగే హోమ్ మినిస్టర్ అవ్వచ్చు. ఫైర్ ఎక్స్టింగ్విషర్లో సుప్రీం పోస్ట్ పొందొచ్చు ఆ డిపార్ట్మెంట్లో. అదేవిధంగా రియల్ ఎస్టేట్లో ఒక టాప్ లెజెండ్స్గా మారచ్చు. అటువంటి ప్రాధాన్యత ఉన్నటువంటి కుజగ్రహం కనుక మనకి శత్రుక్షేత్రాల్లో ఉన్న, శత్రుస్థానాల్లో ఉన్న, శత్రుగ్రహాలతో ఉన్న, మనకు అనుకూలంగా లేకపోయినా మనకేమవుతుందో తెలుసా? అప్పుల పాలైపోతాం. భార్యాభర్తల మధ్య వియోగం ఏర్పడుతుంది. సాక్షాత్తు పరమేశ్వరుడి యొక్క స్వేదం నుంచి పుట్టినటువంటి వాడు అంగారకుడు. ఒక చెమట నుంచి అలా జారితే మనకు అంగారగ్రహం పుట్టింది. అటువంటిది సాక్షాత్తు శివుణ్ణి అంటిపెట్టుకున్నాడు కాబట్టి, శివుడి నుంచి వచ్చాడు కాబట్టి, ఆ శివుడు చెమటలోనే ఉన్నాడు కాబట్టి అంగారగ్రహం ఆ శివుడికే వియోగాన్ని తీసుకొచ్చాడు. అతను పుట్టిన మరుక్షణం సతీదేవితో సతీదేవి దహనం అయిపోయింది. తనను తాను దహనం చేసుకుంది. ఆ విధంగా దక్ష ప్రజాపతి అవమానించాడని శివుడికి వైరాగ్యంలోకి వెళ్ళిపోయాడు. అలాగే శ్రీరామచంద్ర ప్రభు సీతాదేవి నుంచి దూరమైపోయాడు. ఈ విధంగా పురాణ పురుషుల్ని మనం తీసుకున్న, మామూలు మనుషుల్ని, సగటు మనిషిని తీసుకున్న ఈ కుజగ్రహం కనుక బాగా లేకపోతే కనుక మనకి భార్యా వియోగాలు, వివాహాలు ఆలస్యంగా అవడాలు, అలాగే ఈ యొక్క రాశివారి ఈ ఏ రాశిలో ఉన్నా సరే మనకి కుజుడు బాగోకపోతే సోదరులతో విరోధాలు, అన్న అక్కా చెల్లెళ్ళకి అన్నా చెల్లెళ్ళకి మీరు సహాయం చేసిన వాళ్ళ కృతజ్ఞత ఉండకుండా ఉండడం, అలాగే ధైర్యం కోల్పోవడం, ఆ రకంగానే మరి మీ సోదరుల మరణము, వాళ్ళు డెవలప్ కాకపోవడము, ఇలాంటివి అనేకమైనటువంటి పోర్ట్ఫోలియోస్ ఉంటాయన్నమాట. అయితే ఈ కుజగ్రహము మనకి జనవరి పదిహేను నుంచి మనకి మకర రాశిలో ఉచ్చస్థితిలోకి బ్రహ్మాండంగా వస్తున్నాడు. దీనివల్ల కొన్ని రాశుల వాళ్ళు అద్భుతాలు చూస్తారు. మా పేర్ల మీద స్థలాలు ఉన్నాయండి, మాకు రేట్లు పెరగట్లేదండి అనుకునేటటువంటి వాళ్ళకందరికి కూడా కొంతమందికి రేట్లు పెరగడం జరుగుతుంది. అదేవిధంగా స్థలాలు మేము అమ్మాలని ఎంతగా ప్రయత్నిస్తున్నామండి, కానీ అమ్ముడవట్లేదండి అంటాడు. కుజుడు స్ట్రాంగ్ ఉంటే మిమ్మల్ని ఎలా అమ్మ అమ్మనిస్తాడు? ఆయన మేము క్షేమాన్ని కోరుతాడు. అందువలన అమ్మనివ్వకుండా స్థలాన్ని మీకు ఉంచుతాడు. ఈ రకంగా అనేకమైనటువంటి మ్యాజిక్స్ని కుజగ్రహం చేయగలుగుతుంది. కాబట్టి అటువంటి కుజగ్రహము మనకి జనవరి పదిహేను రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం నుంచి మకర రాశి ప్రవేశం చేయడం, అలాగే మనకి ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీ వరకు కూడా మనకి అక్కడే ఉండడం మకర రాశిలో అద్భుతమైనటువంటి మార్పుల్ని మన జీవితాల్లో ద్వాదశ రాశి వారికి తీసుకొస్తుంది. అయితే ఇవన్నీ కూడా రాశి ఫలాలన్నీ కూడా మనము కోటాను కోట్ల మందిని కామన్ ప్లాట్ఫారం మీద మనం చెప్పబడుతున్నాయి. కాబట్టి వ్యక్తిగతంగా జాతకాలను బట్టి మనం చూసి చెప్పాలి. ఎలా మీకు ప్రమోషన్ వస్తుందా, అసలు మీకు ఉద్యోగం వస్తుందా, చదువులో ముందుకు వెళ్ళగలుగుతారా, అసలు ఈ వివాహాలన్నీ కూడా ఆగిపోతున్నాయి, ఆలస్యం అవుతున్నాయి, నోటి దగ్గరకు వచ్చి రియల్ ఎస్టేట్ వాళ్ళంతా కూడా మనకి బిల్ అమ్మడానికి పార్టీలు ఒక పది రోజుల నుంచి మేము డీల్ చేసామండి, కానీ మాకు అంటుకోవడం లేదండి, వాళ్ళు జారిపోతున్నారండి అనేటటువంటి వాళ్ళు, వివాహాలు, ప్రేమ వివాహాలు వీళ్ళంతా కూడా మేము వెళ్తున్నామండి, కానీ అక్కడ ఈ ప్రేమ వివాహాలు ఫెయిల్ అవుతున్నాయండి. ఏమండి మేము అమెరికాలో ఉన్నామండి, మరి శుక్ర మూఢం అన్నారండి మీరు ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు కూడా, కానీ అయినా సరే ఆ పెళ్లి కూతురు ముందుగా మనం మాట్లాడుకుందాం అని అంటుందండి, కాబట్టి మా అబ్బాయిని పంపించమంటారా, పంపిస్తే అవుతుందా, ఇలాంటి అనేకమైనటువంటి సందేహాలు అందరికీ ఉంటాయి. శుక్రగ్రహం మనకి ఇది చేస్తుంది, ఏమిటి ఈ యొక్క వివాహ వ్యవస్థని డామినేట్ చేస్తుంది. కానీ కుజగ్రహం ఉండడం వల్ల మనకు అనేకమైనటువంటి ధైర్యంతో మనం పనులు చేయడం ఇవన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి మీ వ్యక్తిగత జాతకాలను మనం పరిశీలించిన తర్వాతే మరి వీళ్ళందరికీ కూడా మనం జాతకాలు చెప్పడం చెప్పగలుగుతాం, అప్పుడు ఎప్పుడు ఏది జరుగుతుందని. అయితే ఎవరినైనా జాతకం అడగాలి అని అనుకున్నప్పుడు ఇదివరకు కాలంలో గురువుగారండి అని చెప్పి చక్కగా ప్రేమతో గురువుగారిని అడిగేవారు. పాతకాలం గురువులంతా కూడా మా గురువుగారు మధుకృష్ణ శాస్త్రి గారు, మరి అలాగే శకుంతలాదేవి గారు, వాళ్ళంతా వచ్చేవారు. బెంగళూరు వెంకటరామన్ గారు, వీళ్ళంతా మా గురువు గారి దగ్గరికి సశాస్త్రీయంగా సహేతుకంగా మేము మా గురువుల కృతజ్ఞతలతో చెప్పాలి. ఎందుకంటే అంత చక్కగా శాస్త్రబద్ధంగా మా గురువులు చెప్పేవారు. మరి అటువంటి ఆ డిసిప్లిన్ అనేది గురువుల దగ్గర నుంచి వస్తుంది. కాబట్టి మా గురువు గారి దయ వల్ల మనకి డిసిప్లిన్ అనేటటువంటిది ఆ మనకు రావడం జరిగింది. కాబట్టి పాపం జాతకం తెలుసుకోవాలని చాలా మందికి ఆశ ఉంటుంది. కానీ ఇప్పుడు కమర్షియల్ అయిపోయింది పాపం. మరి బా వీళ్ళు కూడా బతకాలి, జనం కూడా అలాగే తయారయ్యారు. డబ్బులు గురుగారి చేత ఫ్రీగా చెప్పించుకుందామని తప్ప అసలు మరి ఆ ఛానల్ కెమెరామ్యాన్లకి జీతం ఎలా వెళ్తుంది, ఛానల్కి జీతం ఎలా వెళ్తాయి, యాంకర్లకి జీతం ఎలా వెళ్తాయి, కరెంటు బిల్లులు ఎవరు కడతారు, అద్దెలు ఎవరు కడతారు, ఇవన్నీ ఎవరు చూడరు. అంతేకాకుండా టైటిల్స్ ఎలా పెట్టారండి, అలా పెట్టారండి, ఏమండి ఇలా చెప్పారండి అనే సలహాలు సలహాలు ఇవ్వడానికి మనం ఫోన్ నెంబర్లు ఇచ్చేది. మీరు తెలుసుకోండి, లబ్ధి పొందండి. అలాగే ఈ యొక్క మోడర్న్ సైన్స్ మనకు వచ్చింది. మోడర్న్ సైన్స్లో మనం ఐఐటి మద్రాస్ నుంచి పిహెచ్డి చేయడం వల్ల ఫిజిక్స్లో చక్కగా మనకి నాన్ కమర్షియల్ బేసిస్తో అందరికీ జ్యోతిష్యం అందుబాటులోకి రావాలి, పోన్లే పాపం తెలుసుకుంటారన్న ఉద్దేశంతో మనం చెప్పడం జరుగుతుంది. అయినప్పటికీ కూడా మీరు క్రిటిసైజ్ చేసినా ఇచ్చేసినా మరి బాధ కలిగి మొత్తం అసలు ఎవరికి చెప్పకూడదురా అని అనిపించేస్తుంది అనమాట. కాబట్టి అలా కాకుండా మీరు జాతకాలు తెలుసుకోండి, ముఖ్యమైన ఈవెంట్స్ మీరు తెలుసుకోండి చక్కగా. ఆ ప్రతి ఒక్కళ్ళు కూడా డిసిప్లిన్ అనేటటువంటిది ముఖ్యం ఫస్ట్. ఆ డిసిప్లిన్ ఇచ్చేదే కుజుడు అనమాట. ఇప్పుడు జుట్టు ఎక్కువ పెంచుకున్నారనుకోండి, కుజుడు అంగీకరించడు. ఇలాంటి ట్రిక్స్ ఉంటాయి, అందుకు గురువు కావాలి. అంతేగాని ఊరికనే జాతకం ఏమండి, నేనే మనం జాతకం చెప్పేస్తామండి, వీళ్ళకంటే నాకే బాగా తెలుసండి. ఆ ఒక ఆవిడ చెప్తుంది యుఎస్లో ఉండి, నేను జాతకాలన్నీ నాకు తెలుసండి. తెలిసి తెలియడం కాదమ్మా, నీ గురువు ఎవరో తెలియాలి, నీ పొజిషన్ ఫస్ట్ పాయింట్. నీ గురువు ఎవరు? గురువు విజ్ఞానం లాగా ఈ మామూలు సైన్సెస్ లాగా నేర్పరు. అది సాధనా బలం ఉండాలి, డిసిప్లిన్ ఉండాలి, గురువు మీద ప్రేమ ఉండాలి, గురువు కాళ్ళు పిసకాలి. ఇన్ని తతంగాలు చేస్తేనే గురు పరంపర. అప్పుడు గురు మండలం నుంచి మనల్ని ఆశీర్వదిస్తారు, వాక్కు ప్రసన్నమవుతుంది, వాక్కు వస్తుంది. కాబట్టి పన్నెండు రాశుల వారికి కూడా ఈ యొక్క కుజగ్రహ మార్పు వల్ల ఉచ్చ స్థితిలోకి వచ్చినటువంటి మకర రాశిలోకి వచ్చినటువంటి కుజగ్రహ ప్రభావం వలన ద్వాదశ రాశుల వారికి ఒక్కొక్క రాశి వారికి ఏ విధంగా ఫలితం ఉంటుందో మనం చూద్దాం. మీనరాశి, ఈ మీనరాశి వారికి అందరికీ కూడా ఏలినాటి శని వస్తుంది. మరి మీనరాశి వాసు అసలు ఈ మీనరాశి వాళ్ళ లబ్ధి పొందినంత ఇదిగా ఎవరు కూడా లబ్ధి పొందరు. కుజుడు ఏకాదశంలోకి వచ్చేసాడు కాబట్టి అడవిలో పడేసిన మీరు సంపాదించేస్తారు. మీ స్థలాలు ఎక్కడున్నాయో కూడా తెలియదు. ఒక వ్యక్తి గుట్ల బేగంపేటలో వాడి స్థలం ఎప్పుడో ఐదు వందల రూపాయలకు కొన్నాడు, వదిలేశాడు. అమలా గారు, ఆ మన అక్కినేని అమల గారు ఉండే బ్లూ క్రాస్ దగ్గర పక్కన, మెహర్ బాబా సంస్థ పక్కన వాడు వాచ్మెన్ గా ఉండేవాడు. బోల్డ్ అన్ని వచ్చినాయి స్థలాలు. వాచ్మెన్ కాపలా కాసినందుకు రెండు స్థలాలు ఇచ్చారు. అయితే ఆ స్థలాలన్నీ రేట్లు పెరిగినాయి. గుట్ల బేగంపేట మరి మాదాపూర్ అయ్యప్ప సొసైటీ దగ్గర బ్రహ్మాండంగా రేట్లు పెరిగిపోయినాయి. కోటీశ్వరుడు అయిపోయాడు అతను. ఆ విధంగా మరి ఏకాదశంలో ఈ యొక్క ఆ కుజుడు వచ్చినప్పుడే. కాబట్టి కుజుడు ఏం చేస్తాడని నేను అనుకోకూడదు. కుజుడు మీ రేట్లను పెంచేస్తాడు, పోలీస్ డిపార్ట్మెంట్లో ఉద్యోగాలు ఇచ్చేస్తాడు, లవర్స్ ఫోన్లు చేస్తే అవన్నీ కూడా మరి సక్సెస్ఫుల్ అయిపోతారు, ప్రేమలు ఇవన్నీ కూడా అటెండ్ అవుతారు. మరి ఈ యొక్క ఆ ప్రేమ వ్యవహారాల్లో కూడా ప్రే మీ యొక్క వాళ్ళ యొక్క ప్రేమికులు, మీరు ప్రేమించినటువంటి వాళ్ళ యొక్క చెల్లెళ్ళు కానీ అక్కలు కానీ అన్నలు కానీ మీకు సహాయం చేయడం జరుగుతుంది. ఆదాయాలు బ్రహ్మాండంగా పెరిగిపోతాయి. ఎక్కడికి మీరు వెళ్ళినా సక్సెస్ తప్ప ఫెయిల్యూర్ అనేటటువంటిది ఉండదు. మిలిటరీ అలాగే ఈ యొక్క క్యాంపస్ ఇంటర్వ్యూలో సెలక్షన్ కోసం వెళ్ళినటువంటి వాళ్ళంతా కూడా సెలెక్ట్ అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఆర్మీ వీళ్ళందరికీ కూడా సక్సెస్లు వచ్చేస్తాయి, ప్రమోషన్స్ వచ్చేస్తాయి. అండ్ వీళ్ళందరికీ కూడా లాంగ్ లెవెల్ దొరకనటువంటి వాళ్ళందరికీ కూడా లాంగ్ లెవెల్ అనేటటువంటివి దొరుకుతాయి. కాబట్టి ఈ రకంగా సర్వతోముఖాభివృద్ధిగా మీనరాశి వారు మంచి ఎదిగిపోతారు. ఏలినాటి శని ఉన్నప్పటికీ కూడా ఆ ఏలినాటి శని ఎఫెక్ట్ మిమ్మల్ని ఏం చేయకుండా ఈ యొక్క కుజగ్రహ ప్రభావం వలన మీకు మగ సంతానం కలగడం అనేటటువంటిది జరుగుతుంది. ఈ రకంగా ఈ యొక్క కుజగ్రహము మీకు యుద్ధ శత్రువులపై ఆధిపత్యాన్ని తీసుకొస్తుంది. గతంలో మీకు మిమ్మల్ని ఏడిపించినటువంటి వాళ్ళు, మీ స్థలాలు దొబ్బేసినటువంటి వాళ్ళు, మీతో వైర వైరం పెట్టుకున్నటువంటి వాళ్ళు, వాళ్ళంతా కూడా ఈ టైంలో ఎగిరిపోతారు. ఉద్యోగాలు రాకుండా లే ఆఫ్ల్లో మిమ్మల్ని తీసేసినటువంటి వాళ్ళు, మేము వాళ్ళందరూ కూడా మీకు మంచి సక్సెస్ఫుల్గా మీకు మారడం అనేటటువంటి జరుగుతుంది. మీకు మంచి రూట్ని చూపించడం అనేటటువంటి జరుగుతుంది. మీరు సన్మానాలు, సత్కారాలు ఇవన్నీ కూడా పొందుతారు. కాబట్టి ఈ రకంగా పరిహారాలు ఏం చేసుకోవాలంటే ఈ ఏలినాటి శని కాబట్టి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వులు నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోండి. దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క ఆ అమ్మవారి ఆరాధన చేయండి. జీడిపప్పు కర్రీ నివేదన పెట్టండి అమ్మవారికి. దాని తర్వాత మీరు సేవించండి. అలాగే పేదవారికి, అనాథలకి, వికలాంగులకి, ఆ మీరు సాధువులకి అందరికీ కూడా దాన ధర్మాలు చేసుకోవాలి. ఏదో జీడిపప్పు కర్రీ పెట్టేసాం, పూజలు చేసేసాం అని కాకుండా టెన్ పర్సెంట్ ఆఫ్ your ఆదాయాన్ని పేదవాళ్ళకి రెస్పెక్ట్ తో ఇవ్వాలి. ఏదో ముష్టేస్తే మీరు పేదవాళ్ళకి అనాథలకి ఒప్పుకోరు, శనీశ్వరుడు కుజగ్రహం ఒప్పుకోదు. కాబట్టి చక్కగా మీరందరూ కూడా మీరు మీరు సంపాదించినటువంటి సంపాదనలో టెన్ పర్సెంట్ ఈ పేదవారికి సేవ చేయాల్సిందే. This is apply to every one, each and every one. ఇలా ఎవరైతే వైలేట్ చేస్తారో మీ కర్మల్ని ఆ సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు గాని పరమేశ్వరుడు గాని కూడా రక్షించలేడు. శుభమస్తు.